ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వాలు ఒకటే స్టైల్లో ముందుకెళ్తున్నాయి అన్న కామెంట్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్గా పతాక స్థాయిలో కక్షపూరిత రాజకీయాలు చేసుకుంటూ వెళ్తూ ఉంటే, తెలంగాణ కూడా ఇదే అడుగుజాడల్లో నడుస్తూ ఉంది అన్న విమర్శలు కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఆంధ్రప్రదేశ్లో పాలకపక్ష మీడియా, పాలకపక్ష సోషల్ మీడియా, పాలకపక్ష మేధావులు అటు ప్రతిపక్ష వైసీపీని, వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని, వాళ్ళ కుటుంబ సభ్యులని ఏ స్థాయిలో దూషించినా, తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేసినా చూసి చూడనట్లు ఉండే వ్యవస్థలు, అందులో పావలా వంతు అధికార పార్టీ వాళ్ళనన్నా కూడా కేసులని, అరెస్టులని తెగబడుతున్నారు అని కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది. తెలంగాణలో కూడా ఆల్మోస్ట్ అటువంటివే కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ ప్రతిపక్ష బీఆర్ఎస్ వాళ్ళ నాయకులు టార్గెట్గా మనం చూసాం. కేటీఆర్ గారు టార్గెట్గా ఎంత నీచపు రాతలు రాసుకుంటూ వచ్చారో, టీవీ ఛానల్ ఎంతకు బరి తెగించాయో. అండ్ తాజాగా మరో పత్రిక భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారిని టార్గెట్గా చేసుకొని కూడా ఏ విధమైన వీకెండ్ కమెంట్స్ రాసుకుంటూ వచ్చారో కూడా మనం చూసాం. అండ్ ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అని, సిట్ విచారణలని, అవి పోలీసులు అనవసరమైన ఏమీ అవసరం లేని లీకులన్నీ చేసుకుంటూ హీరోయిన్లని అదని ఇదని కేటీఆర్ గారిని ఎంత బద్నాం చేయాలో అంత బద్నాం చేశారు. ఇప్పుడు నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచారు. అయితే ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్నటువంటి ఈ మొత్తం రాజకీయాల ఎపిసోడ్ల మీద అక్కడ ముఖ్య నేత హరీష్ రావు గారు కూడా తాజాగా అక్కడి ప్రభుత్వానికి, పోలీసులకు ఒక మాస్ వార్నింగ్ ఇచ్చారు. As it is Jaganmohan Reddy గారు ఎలాంటి వార్నింగ్ అయితే ఇక్కడ పోలీసులకి, ఇక్కడ వ్యవస్థలకి, ఇక్కడ ప్రభుత్వానికి ఇస్తూ ఉన్నారు, యాజ్ మక్కికి మక్కి అదే వార్నింగ్ ఇచ్చారు. హరీష్ రావు గారి వార్నింగ్ ఏంటి? సిట్టులో రేపో మాపో రిటైర్ అయ్యే అధికారులను పెట్టుకొని మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, మమ్మల్ని వేధిస్తున్నారు, అడ్డదిడ్డమైన లీకులు ఇచ్చేసి మీడియాతో కథనాలు రాయిపిస్తూ ఉన్నారు, చట్ట నిబంధనలను కూడా ఉల్లంఘించుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు అని చెబుతూ, మీరు అనుకుంటున్నారేమో మేము రిటైర్ అయిపోతాం, నెక్స్ట్ అధికారం మారే లోపల అప్పుడు మనకేమీ కాదని మీరు అనుకుంటున్నారేమో, సప్త సముద్రాల అవతల దాక్కున్నా కూడా మిమ్మల్ని సేమ్ పదం జగన్మోహన్ రెడ్డి గారి dialogue same as it is, సప్త సముద్రాల అవతల దాక్కున్నా మీరు రిటైర్ అయి ఉన్నా కూడా తీసుకొని వచ్చేస్తాం, చట్టం ముందు నిలబెడతాం, అని చెప్పి హరీష్ రావు గారు చాలా సీరియస్ వార్నింగే పోలీసులకు చాలా గట్టిగా చెబుతూ ఉన్నాం. మరో రెండు సంవత్సరాలు మేము అధికారంలోకి రాబోతున్నాం, మీరు చట్ట నిబంధనలకు పాల్పడుతున్నారు, ఉల్లంఘనలకు పాల్పడుతూ ఉన్నారు, ఇష్ట రీతిన ప్రవర్తిస్తూ ఉన్నారు అని చెప్పి, అదే సమయంలో కేటీఆర్ ప్లస్ కే హరీష్ రావు ఇద్దరు కూడా మీడియాలకు కూడా వార్నింగ్లు ఇచ్చారు. పద్ధతిగా వార్తలు రాయడం నేర్చుకోవాలి, ఇష్ట రీతిన కథనాలు రాసుకుంటూ పోతే మాత్రం తగిన మూల్యం చెల్లించుకుంటారు అని. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఒకే స్టైల్ ఆఫ్ పాలిటిక్స్ నడుస్తూ ఉన్నాయి, ఒకే స్టైల్ ఆఫ్ గవర్నెన్స్ కనిపిస్తూ ఉంది. బహుశా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒకే స్కూల్ కాబట్టి ఆ స్టైలే మనకు కనిపిస్తూ ఉందా, లేకపోతే ఒకరిని మరొకరు ఫాలో అవుతూ ముందుకెళ్తున్నారా తెలియడం లేదు. కానీ ఈ మధ్య తెలంగాణలో కూడా ఆంధ్రప్రదేశ్ స్టైల్ ఆఫ్ పాలిటిక్సే కనిపిస్తూ ఉన్నాయి.